హాయ్ వ్యూవర్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అనేది మనం ఇక్కడ గుడికల్ గ్రామంలో చెకింగ్ రావడం జరిగింది. మన నరసింహన్న సేన్కి అనేది మన యొక్క ప్రొడక్ట్స్ వాడిన తర్వాత ఏం మార్పు వచ్చిందో రైతు మాటలు తెలుసుకుందాం. నమస్తేనా?
నమస్తే సార్.
అన్న, మీరు మొన్న ఏమేమి కొట్టినారన్న?
మొన్న నువ్వు ఇచ్చినవి కొట్టింది సార్, బాగా పేర్లు తెలవు.
పురుగు మందు అనేది మనం యాంప్లిగా ఇచ్చినాం కదా, తుటికాయలు రాకుండా.
వాళ్ళు తిట్టుకాయలు రానట్లా.
కొలంబో అనే ప్రోడక్ట్ మనం ఇచ్చినాము.
పూతిగా వాళ్ళు ఇచ్చినారు.
పూత మందు కూడా ఇచ్చినాం మనం.
ఇచ్చినారు సార్.
ఆ? పూత మందు వచ్చేసరికి మనకు కొట్టిన తర్వాత ఇప్పుడు 6 రోజులు అయింది, 3 రోజులు 4 రోజులు అయింది కదన్నా?
అవు సార్.
ఏం మార్పు వచ్చింది 4 రోజులు మనకు?
4 రోజులకి పూత వచ్చింది సార్, పింజులు దిగినవే.
ఓకే.
మేలు సార్, బాగా వచ్చింది.
పురుగు అనేది ఏం లేదు కదా మన దాంట్లో?
ఊహు.
పురుగు కానీ మనకు జెమిని వైరస్ కానీ ఏం లేదు కదా? జెమిని వైరస్ అనేది ఎక్కడ లేదు అండి. మన సేన అంతా కూడా పూత అనేది బాగా స్టార్ట్ అయింది ఇప్పుడు మనకు.
ఉంది సార్, బాగుంది సార్.
కొద్ది నల్లి అనేది ఇప్పుడు మోడల్ మూసుకునే కనుక నల్లికి అనేది మనం వారియర్ అనేది ప్రొడక్ట్ అనేది రిలీజ్ చేద్దాము, సరేనా?
అట్లే అండి.
ఓకే అన్న, thank you అన్న. ఒకసారి మనం మొక్కలు చూపించానా, మొక్కలు ఎట్లా స్టార్ట్ అయినాయి?
బాగుండదు సార్ ఇది.
ఇక్కడ రైతులు గమనించినట్లయితే ఇప్పుడు మన దగ్గర దాదాపు 6 స్ప్రేయింగ్లు వాడినారు కదన్నా మీరు ఇప్పుడు దాకా?
అవు సార్.
5-6 స్ప్రేయింగ్లు వాడినారు. మన క్రాప్ సెట్టింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది మనకు.
బాగా వస్తుంది సార్.
మనకు ఇక్కడ రైతులు గమనించినట్లయితే క్రాప్ సెట్టింగ్ చాలా ఉంది, పురుగు అనేది ఎక్కడ లేదు కదన్నా?
ఊహు.
అదేవిధంగా మనకు మొగ్గలు బాగా స్టిమ్యులేట్ అవుతున్నాయి కదా. ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకు మొగ్గలన్నీ కూడా చాలా నీట్గా అనేది వస్తున్నాయి మనకు. పూత కూడా విపరీతంగా స్టార్ట్ అయింది మనకు.
అయింది సార్, పూత కానీ బాగా అయింది సార్.
దీనికి సంబంధించి ఏంటంటే మన సేన అంతా కూడా చాలా ఆరోగ్యంగా ఉంది కదన్నా?
ఉంది సార్, ఆరోగ్యంగా ఉంది.
ఇప్పుడు మనకి ఏంటంటే మెయిన్ మాడలు మూసుకునే కానీ నల్లి రాకుండా వారియర్, అదేవిధంగా మనం హ్యూమిక్ యాసిడ్ అనేది 2 ప్రోడక్ట్లు వాడిద్దాము, సరేనా?
అట్లే అట్లే అండి.
ఓకే అండి, thank you అన్న.